నేను చూసుకుంటా, నువ్వు జోక్యం చేసుకోకు. తర్వాత తనూజ, దివ్య, సుమన్ ముగ్గురితో కలిసి భరణి మాట్లాడాడు. అక్కడి నుంచి మళ్ళీ భరణిని పక్కకి తీసుకెళ్తూ, మీరు నాకేమన్నా చెప్పాలంటే పర్సనల్గా తీసుకెళ్లి చెప్పండి, వేరే వాళ్ళతో కూర్చోబెట్టి చెప్పకండి అని దివ్య క్లాస్ పీకింది. నా నామినేషన్ ఎవరనుకుంటున్నారు? తనూజ. ఇన్నాళ్ళు మీ ఫేస్ చూసి ఆగాను నేను. లాస్ట్ వీక్ చేద్దామంటే నాకు ఛాన్స్ రాలేదు, అందుకే మీరు వచ్చినప్పుడే చేద్దామని నేను ఆగాను. నాకు వద్దు అంత అసోసియేషన్, నాకు వద్దు తనతో. కొన్ని విషయాలు మీకు చెప్పాను, చెప్పినా అర్థం కావు అనేది ఇందుకే అంటూ దివ్య చెప్పింది. తర్వాత రీఎంట్రీ ఇచ్చిన శ్రీజ భరణిలలో మీరు ఎవరికైనా ఏదైనా సలహా ఇవ్వాలంటే ఇవ్వండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఆ సమయంలో భరణికి గౌరవ్ ఇచ్చిన సలహా గురించి తర్వాత దివ్య ఫైర్ అయింది. ఇదేంటి నా గురించి సంబంధించిన విషయంలో దివ్య గొడవ పడుతుంది, మళ్ళీ నన్ను బుక్ చేశారా అన్నట్లుగా భరణి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. చివరికి దివ్య నేను సమాధానం చెప్పా కదా తనకి, నువ్వు జోక్యం చేసుకోకు అంటూ భరణి చెప్పాల్సి వచ్చింది. ఇలా రీఎంట్రీ ఇచ్చిన భరణికి మళ్ళీ తనుజ, దివ్య కలిసి గెటౌట్ పాస్ ఇచ్చి పంపేలా కనిపిస్తున్నారు.